నేను రాసింది జాతి ఆత్మగౌరవ గీతం, నేను రాసింది వాళ్ళ అస్తిత్వ గీతం. నేను వాళ్ళ శిరస్సులను నా నెత్తి మీద ఇరుముడి కట్టుకొని తెలంగాణ రాష్ట్ర సిద్ధి కోసం నా అమ్మ స్వేచ్ఛాయుతంగా రెక్కలు విరిసి గగనాంతర సీమలను ముద్దాడే గీతమే రాసిన గాని సారు భజన గీతాలు రాయలేదు సార్. సారు బర్త్డే గీతాలు. అరే సారు నాకు పెన్నిస్తే సారు బర్త్డే మీద గంత భావదరిద్రులు మీరు అందెశ్రీ కోసం కామెంట్ చేస్తారు. మీ అవసరమయ్యాది. మీరేం రాసుకుంటే ఎప్పుడన్నా పెదవిప్పి మాట్లాడినా కాలోన కాసులను చూసి కవిత్వం ప్రపంచ కవిత్వ వేదిక మీద రెండు పాయలుంటాయి. యజ్ఞమూర్తి గారు టోటల్ గ్లోబులో ప్రపంచ పటం తిరిగిన కదా, రెండు పాయలుంటాయి ఎప్పుడు.
ఓకే, ఆ రెండు ఏంటి?
ఒకటి కాసుల కోసమే వస్తుంది.
ఓకే,
కాలో కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక్కటి. కాలోన కాసులను చూసి మీరు కాసు లేకుండా ఏం రాసిండ్రా మీరు? కాసును కైకిలు అడగకుండా ఏం రాసిండ్రు బే? కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక పాయ. కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణం ఒక పాయ. బిడ్డలు కవులని ఊరేగుతుండ్రు కదా, కవిగాలేరు బిడ్డ మీ జన్మ వరకు. కవులుగా ఊరేగండి, ఎవ్వడికే బాధ లేదు. కవిని అని రొమ్ము జరిస్తే ఎవ్వడి కాళ్ళు పట్టకండి, ఎవ్వడి ముందట ఆ కవిత్వాన్ని పణంగా పెట్టకండిరా. మీరిప్పుడు కాలోన కాసులను చూసి వీలోన విలాసాలు చేసి తాలోన తరించే తరుణం ఒక పక్క మీ పాయ అయిపోయింది.
సో కవితకి ఇది మీరు ఇచ్చే ఇది అనమాట. అది
నిర్వచనం. కాలోన కాలాన్ని గదిపి వీలోన విశ్వాన్ని నిలిపి తాలోన తరించే తరుణమే కవివర్గం, కవిపాయ. అది కవుల పాయ. మీరే పాయను తేల్చుకోండి. జై తెలంగాణ.
అదే రేవంత్ రెడ్డి ఇప్పుడు వచ్చి రావడంతో ఎక్కువ కాలం ఎక్కువ సమయం తీసుకోకుండా
నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డికి సరే సార్, రేవంత్ రెడ్డి రాగానే మేమిద్దరము ముఖాముఖిగా ఎదురు బదురుగా కూర్చుండి ఎలక్షన్కు 4 రోజుల ముందు నవంబరు డిసెంబర్ 30 నాడు ఎలక్షన్లు,
అసెంబ్లీ ఎలక్షన్. అవును.
నవంబరు 25 నాడు మా ఇంటర్వ్యూ, నవంబరు 26 నాడు ఆ పాటను ఆవిష్కరించిండ్రు. ఎలక్షన్లు 4 రోజుల ముందు. మా ఇంటర్వ్యూలు ఏం చేసినా మీకు తెలుసు.
అవును.
మిమ్మల్ని అందరినీ దిక్కు దిశాన లేకుండా పరిగెత్తిచ్చిన నేపథ్యము కదా. కానీ జేజే తెలంగాణ గీతం అతనికి నేనేదో అక్కర వచ్చినందుకు కాదు, తన మేనిఫెస్టోలో ఆయన అధ్యక్షుడిగా ఎన్నికైనాడే చెప్పాడు, సంవత్సరన్నర ముందు కాలముల్నే జేజే తెలంగాణ గీతము మారుస్తాము, మేము జేజే తెలంగాణ గీతం పెట్టుకుంటాము, అమ్మ బొమ్మను కూడా మారుస్తాము, అది రాజకుటుంబము సారు కుటుంబం లాగా కనబడుతుంది. నిన్న మొన్న విన్నరు కదా మీరు అది.
అవును.
ఈ రాచరిక పోకడలు, ఈ నియంత లక్షణాలు ఉన్నాయని నిన్నటిదా కూడా ఉన్నది కదా. అది ఇద్దరు రాజకీయ నాయకుల పాలసీ, అది నాకు సంబంధం లేనిది.
అది వాళ్ళ గొడవ.
వాళ్ళ గొడవ నా గొడవ కాదు, ఉన్న గొడవ నా పాటకాడు అన్నప్పుడు పాట కూడా నా గొడవ కాదు, ప్రజల గొడవ అది. నేను చాలా పాటలు రాసిన, 4 పాటలు కాదురా చిన్నోడా, పాట పక్కన పెడదాం. ఎన్ని కోట్ల మందిని ఒక్కడే చేసిండ్రా, మీరేం చేసిండ్రా? ఎన్ని కోట్ల మందిని నిద్రపోకుండా చేసిండ్రా? జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి, జంజామారుత జననినాదమై జైగంటలు మ్రోగించాలి. ఒకటే జననం, ఒకటే మరణం, జీవితమంతా జనమే మరణం. కష్టాలు నష్టాలు ఎన్నెదురైనా కార్యదీక్షలో తెలంగాణ జై బోలో తెలంగాణ. మీ బతుకంతా రాయగలరారా? ఇక మీరు పోకడకు పోయినరు కాబట్టి నేను కూడా కాస్త పోకడకు పోయే చెప్తున్నా. ఆర్ట్ కాలేజీ ప్రాంగణములో విద్యార్థి గర్జన జరిగినాడు యజ్ఞమూర్తి గారు ఇసుక బొత్తెరాలని జనం 10 లక్షల మంది ఒరిసేను గాలికి ఊగినట్టు తలలూగినై. ఆ గీతమే కదా సార్ మీ సార్ ఎంచుకున్న దిశను మార్చి ఉద్యమం మళ్ళీ సారు సంధి చేసుకొని నిమ్మరసము తాగినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి లోకం తిరగబడే, అందులో మొదటి కాగడ కాదు బిడ్డ, మీ ఒళ్ళులను తగలబెడతదేమోన్న భయం పుట్టించిన గీతము కూడా జై బోలో తెలంగాణ కదా. యాడున్నారు సార్ మీరు అప్పుడు? మీ పాత్ర ఎంత సార్ ఇప్పుడు? నిన్న మొన్న మాట్లాడిన వాళ్ళు పాట వద్దని 10 ఏళ్ళు 10 సంవత్సరాలు కంకణాలు కట్టుకొని సారు కాళ్ళ కాడ మొకాళ్ళ కింద పట్టేసుకొని మోకరిల్లెన మీరు.
ప్రశ్నించను, అప్పుడు ప్రశ్నించను.
మొకాళ్ళ మీద బట్ట మొకాళ్ళ కింద పట్టేసుకొని మోకరిల్లిన మీరు ఎందుకు మాట్లాడలేదు బే?
ఇవాళ చాలా గొప్పతనాలకు పోతుండ్రు. ఏ నా తెరువు రాకపోతే మీకు ఆరోగ్యం, మీ తెరువు నా జీవితకాలము రాను. తెలంగాణ ఉద్యమం లేకపోతే మీరెవరో కూడా నాకు తెలియదు. తెలంగాణ ఉద్యమం అయిపోయింది, ఇప్పుడు మీరెవరో కూడా నాకు సంబంధం లేని విషయం అది. నా జర్నీ వేరు. మీరు పుట్టకముందే కైగట్టిన వాణ్ణి, మీ పేరు పెట్టకముందే నా పాట రెక్కలు తొడిగి పరుగెత్తింది. ఒక్క మాట చెప్పాలి, చెప్పవలసి వస్తుంది ఇప్పుడు.
చెప్పండి.
నన్ను మోసుకొచ్చిన ఎర్ర బస్సు ఎక్కి మా కొమురెల్లి గుట్ట నుంచి అక్కడ రాజీవ్ గాంధీ రోడ్డు మీదకి వస్తుంది మా బస్సు, మా ఊరు నుంచి.
రేబర్తి నుంచి.
సాయుధ తెలంగాణ పోరాటాన్ని రజాకారులను ఒక్కసారి కాదు 5 సార్లు తరిమి కొట్టిన ఊరు వీరాబైరన్పల్లి. అరే ఆ వీరాబైరన్పల్లి పెట్టిన పేరు ఎవరిదో చేర్చారా? ఆ కిరీటం అందెశ్రీ పెట్టింది ఆ ఊరికి వీరాబైరన్పల్లెను చూడు, గలగల గలగల గజ్జల బండి గల్లు చూడు, ఓరు గల్లు చూడు, నాటి కాకతీయులేలినట్టి కిల్ల చూడు, నా జిల్ల చూడు, పాలకుర్తి సోమన్నను చూడు, బమ్మేరా పోతన్నను చూడు, సర్వాయి పాపన్న ఏలిన కిలాషాపురము కీర్తిని చూడు, నర్మెటా బచ్చన్నపేట చేరియాల మద్దూరు బాట రజాకారులను తరిమి కొట్టిన వీరాబైరను పల్లెను చూడు. తలాపునున్న ఊరది.